జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase two open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase two, Kothuru road, cancer hospital వెనుక, పద్నాలుగవ division, Eluru. Contact nine eight four eight two double three double one seven, nine eight four eight one double five triple four.
Sir sir ఒకసారి పైకి చూడండి సార్ ఒకసారి. Okay ready, right sir, right sir. Back back back. అనే స్ట్రైటా?
అయిపోయింది, అది కూడా పోయింది. బాగా చాలా దిగిన ఎక్కువైపోయి ఎన్ని రూములు ఉన్నాయి మొత్తం? మొత్తం
ఓపెనింగ్ అడుగుతున్నారండి.
నాలుగు నాలుగు రకం
నాలుగు రూములు, నాలుగు నాలుగు పన్నెండు.
కొంచెం కొంచెం
ఇద్దరు చైర్మన్ చేయండి.
సార్ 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 అన్న అన్న సూపర్.
అసలు అనవసరం కలిసి ఓపెన్ చేసింది, తొందరగా చేయండి కూడా. డిప్యూటీ చైర్మన్ వచ్చేస్తాం.
ఓకే రెడీ రెడీ. పైకి చూడండి సార్, పైకి చూడండి, పైకి చూడండి. Okay nice nice nice.
ఎక్కడ?
సప్లై.